అని నగర తెలుగుదేశం పార్టీలో అతనికి సగం మంది పైన వ్యతిరేక.
శివ డిక్కీలో ఉంది చూడు శివ. ఫోన్.
విజువల్ తీసుకోండి, విజువల్ తీసుకోండి. పోదాం.
సైలెంట్.
ఎస్పీ ప్రెసిడెంట్ స్టార్ట్ అవుతాం మళ్ళా.
ఏం పేరు, వీడి పేరే మర్చి మన్సూర్
మన్సూర్ మన్సూర్ అలీ ఖాన్.
చెప్పు, వాళ్ళ కుటుంబంలో నలుగురు నాలుగు పార్టీల్లో ఉండేవాళ్ళు.
టాలెంటే పడ నువ్వు చెప్పినావు రాసుకున్నాను.
నిన్న కరెంట్ ఛార్జ్ అనుకున్నా.
వీడికి రా, లేకపోతే కుర్చీ లేదు.
అంటే మీ లోకల్గా
ఫేమస్ అన్న అయితే.
లోకల్గా కూడా లేదన్న, మొన్న వచ్చినారు.
ఇరవై ఆరు ఇరవై ఏడు
సలీం అన్న ఏమి ఉండలేకున్నాడు బా జగన్ అన్న.
మనకు మేము కొత్త.
మొన్నటి దినం కడప ఇరవై ఆరో డివిజన్లో టీడీపీ నగర అధ్యక్షుడు మన్సూర్ అలీఖాన్ ఆధ్వర్యంలో కొంతమంది ఎస్సీ లీడర్లతో కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మన్సూర్ అలీఖాన్ గారు వైసీపీ లీడర్ అయినటువంటి జహీర్ పైన కొన్ని అభియోగాలు వేయడము నిజంగా హాస్యాస్పదం. గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. జహీర్ గారి కుటుంబం యాభై ఏళ్ళ నుంచి వాళ్ళ తండ్రి గారు కాసిం సాబ్ గారు మాసాపేటలో సుపరిచితుడు. ఆయన ఒక వ్యాపారవేత్తగా కాకుండా అక్కడ ఎస్సీలకు ఇరు వర్గాలకు సమన్యాయం చేస్తూ ఎస్సీలు ఏది అవసరమైనా ఎస్సీల పట్ల ఒక ప్రేమ అభిమానం కలిగిన వ్యక్తిగా ఎస్సీలతో మమేకమై వారికి ప్రతి విషయంలో, వివాహ విషయంలో అయితేనేమి, ఎవరన్నా చనిపోయినప్పుడు అయితేనేమి, పండగల విషయాలలో అయితేనేమి, క్రిస్మస్ కానీ వినాయక చవితి కానీ ఏ పండగ విషయాలు అయితేనేమి ఆ కుటుంబం ఎన్నో దాతృత్వ హృదయాలతో ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసిన కుటుంబం.
Incoming call from Tirumala identified by Truecaller.
Kasim కా కాసిం సాబ్ ఒక ఆడిటర్గా మీ తండ్రి గారు ఒక మా కడప జిల్లా కడపలో ప్ర సుపరిచితుడే కావచ్చు, కానీ కాసిం సాబ్ అనే వ్యక్తి ఎటువంటి వాడనేది మాసాపేట ప్రజలందరికీ తెలిసిన విషయం. మీరు ఆ కుటుంబాన్ని విమర్శించడం సమంజసం కాదు. అంతేకాకుండా జహీర్ని మాసాపేట నుంచి తరిమి కొడతామని వ్యాఖ్యానించడం అనేది ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి. మీరు మీరు వాళ్ళ కుటుంబాన్ని కాదు కాదు కదా, ఆ కుటుంబంలోనే ఒక గాలికొని సోకలేదు మీ వల్ల. అవి జరిగే పనులు కాదు. ఊరికే ప్రగల్భాలు పలక పలకడము ఎంత మాత్రం సమంజసం కాదు. ఆ కుటుంబం ఒక విలువ నిబద్ధత కలిగిన కుటుంబం. ఎస్సీల పట్ల వాళ్ళకున్న ప్రేమ అభిమానం ఎస్సీలే మీరు మీకు తెలిసే ఉంటుంది. ఎస్సీలు ఏ విధంగా మీరు విమర్శించినప్పుడు ఏ విధంగా స్పందించారనేది మీకు తెలిసే ఉంటుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి వా వాగ్వాదాలు ఇలాంటివన్నీ అవాంఛనమైన సంఘటనలను చోటు చేసుకొని ప్రజల్ని తిరుగుబాటు చేసే విధంగా ఎస్సీలు వాళ్ళకు వ్యతిరేకం చేయాలనే ఉద్దేశంతో మీరు పడే కుట్రలు, రాజకీయాలు మానుకోండి. ఆయన ఎస్సీలను దూషించినట్టు నువ్వు అంటున్నావు, అది సరిగ్గా రికార్డులు అయితే సరిగ్గా వినపడలేదు. కానీ నువ్వు ప్రత్యేకంగా మొన్నటి దినం ప్రెస్ మీట్ పెట్టి మాలా మాదిగని ఒకటికి రెండు సార్లు సంబోధించావు. మరి నీపైన ఎటువంటి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టాలనేది మేము ఆలోచిస్తున్నాం. అతనైతే ఏమన్నాడు అనేది సరిగా వినపడలేదు. మీరు వాడు లేనిపోని నిందలు వేశారు. మీరు ప్రెస్ మీట్లో ఒకటికి రెండు సార్లు నువ్వు మాలా మాదిగానే సంబోధించావు. ఇది సమంజసం కాదు. మీరు ఎస్సీల పట్ల ఏమాత్రం ప్రేమాభిమానం కలిగి ఉన్నారనేది గ్రహించాలి. మీకే కాదు, మీ పార్టీకి కూడా ఎస్సీల పట్ల ఎటువంటి నిబద్ధత లేదు. మీ పార్టీ పార్టీ ఎస్సీలకు ఎస్సీల పట్ల ద్రోహ ద్రోహం చేసే పార్టీ. గతంలో అయితే ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్లో ఉన్న నిధులన్నీ పక్కదావ పట్టిస్తున్నాడు జగను, ఎస్సీలకు రుణాలే ఇవ్వడం లేదని అనేక నిందలు మోపి ఎస్సీ ఓట్లను దండుకునే పరిస్థితి తెలుగుదేశం పార్టీ. ఈరోజు రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఎస్సీలకు మీరు ఏం న్యాయం చేశారు? ఎస్సీలకు ఏం రుణాలు ఇచ్చారు? ఎస్సీలకు ఏ ఏ అయితే రాయితీలు ఇచ్చారు అనేది మీరు తెలియజేయండి. మరి ఎస్సీల పట్ల అంత ప్రేమ, అభిమానము, ఆప్యాయత ఉన్నట్లయితే ఈరోజు కాశీ నగరాధ్యక్షుడిని అడుగుతున్నాం. మరి ఎస్సీ లీడర్లు నిన్నంతా వీరంగాలు పలికారు, మీసాలు దువ్వారు, తొడలు కొట్టారు, మాసాపేట గేటు కాడికి రానని విర్రవీగిన వాళ్ళంతా ఎస్సీలకు ఏం చేశారనే దాని మీద ప్రశ్నించండి మీ గవర్నమెంట్ని. తొడలు మీసాలు అందరూ కొట్టారు. ప్రతి ఒక్క మనిషి అన్నోడికి ప్రతి ఒక్కడికి తొడ ఉంటుంది, మీసం ఉంటుంది. కొట్టినంత మాత్రం ఏం కాదు, కొట్టడం కాదు గొప్ప విషయం. మనము ప్రజలకు ఏం చేస్తాం అనే విషయంలో ముందుకు కొనసాగాలి. నిజంగా మీకు ఎస్సీల పట్ల నిబద్ధత ఉంటే ఎస్సీ రుణాలు ఇప్పించండి. ఇప్పుడు రెండేళ్ళు అయింది, రుణాలు ఇస్తాం ఇస్తాం ఇస్తామని కళ్ళబొల్లి కథలు చెప్తున్నారు. ఇంత మటుకు ఎస్సీలకు ఒక్క రుణం ఇచ్చిన దాఖలాలు లేదు. మరి మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఎస్సీలకు, దళితులకు కానీ, అణగారిన వర్గాలకు కానీ, ప్రతి నిరుపేదైన ప్రతి వ్యక్తికి అనేక రకాలుగా నవరత్నాల రూపంలో పథకాలు అందించిన ఘనత మాకే చెందుతుంది. మరి మీరు రెండు సంవత్సరాలు అంది ఎన్నో మేనిఫెస్టోల్లో ఎన్నో పథకాలు రిలీజ్ చేశారు, కానీ ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. ఆ ఒకటో తేదీ పింఛన్ ఒకటి ఇస్తున్నారు, దాంట్లో కొన్ని యాభై వేల పింఛన్లు రద్దు చేసిన పరిస్థితి. గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్ ఇచ్చి ఆ సిలిండర్ డబ్బే ఇంత మటుకు ప్రజల అకౌంట్లో పడిన పరిస్థితి లేదు. ఇలాంటివన్నీ పెట్టుకొని మీరు ఇచ్చిన హామీలు ఏముండవు, అవన్నీ ముందు అమలు చేయండి. అమలు చేసి ప్రజల్లోకి వచ్చి మనల్ని పొందండి, ప్రజల్ని ప్రజల మనసులను గెలిచండి, ప్రజలే మిమ్మల్ని పట్టాభిషేకం చేస్తారు. ఊరికే నా దొంగ ఓట్లు వేసుకునేసి ఈఎం ఈఎంఐల ద్వారా ఓట్లు వేసుకొని మేము గెలిచినాం, మేము మెజార్టీ తెచ్చినాం. మెజార్టీ మీరు తేలేదు, ఈఎంఐలు తెచ్చినాయి మెజార్టీ. నిజంగా ప్రజలు కానీ ఓటేసింటే ఆ ఓటు ఒరవడిలో కొట్టుకొని పోయేది మీ పార్టీ.
ఊరికే అవాకు చవాకులు పెరగడం, ఊరికే మీ మాటలు ఉన్నాయి నోరుంది కదా అని మాట్లాడడం మానుకోండి. కాసిం గారు కాసిం సాబ్ గారి కుటుంబం గౌరవప్రదమైన కుటుంబం. ప్రతి ఎస్సీలకు అందరికీ తెలుసు ఆ కుటుంబం ఎట్టాడుదో, ఎంత అతను ఏం పని చేశాడు ప్రజలకు అంటున్నారు మీరు. ఆయన ఏం పని చేసినాడో, ఎంత సర్వీస్ చేసినాడో, ఎంతమందికి ఏం చేసినాడో జహీర్ గారు అనేది ఆ డివిజన్ కాదు, ఇరవై ఆరు డివిజన్ ఇరవై ఏడు డివిజన్ అనుసంధానమైన కుటుంబం ఇది. అందరికీ ఎస్సీలకు కానీ అన్ని కులాలకు కానీ తెలుసు ఆయన ఏం చేసిందో. మీరు చెప్తే ప్రజలు తెలుసుకునే పరిస్థితి లేదు. రేపు కాబో రాబోయే ఎలక్షన్లో తెలుస్తుంది ఓ ఓటమి పరాజయము విజయ విజయాలు అనేటివి. ఊరికే మాట్లాడి మాది ఇంతని మీ మీ సొంత డబ్బా మీరు కొట్టుకునేది కాదు, ప్రజలు నిర్ణయించాలి. నువ్వు ఎంత నీతిపరుడా, జహీర్ ఎంత నీతిపరుడా అనేది, వైసీపీ ఎంత ప్రజల కోసం పనిచేసిందా, టీడీపీ ఎంత ప్రజల కోసం పనిచేసిందని ప్రజలు తుది నిర్ణయిస్తారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని గలాట్లను ప్రోత్సహించే రీతిగా రెచ్చగొట్టే విధంగా మాటలు మానుకొని ప్రజల కోసం పనిచేయాలని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
కూర్చో. బాగు బాగు.